Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే చాలామంది ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గ్యాస్ ట్రబుల్. చిన్నవాళ్ళని లేదు, పెద్దవాళ్ళని లేదు, మార్నింగ్ లేవగానే తేన్పుతూ ఉంటారు, ఏం తిన్నా కానీ పడట్లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, స్టమక్ పెయిన్గా ఉందని ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి గ్యాస్ ట్రబుల్స్కి డైలీ టాబ్లెట్స్ వేసుకోవడం, సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఇలాంటివన్నీ కాకుండా ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలైనా పాటించవచ్చా? మన ఇంట్లో చిన్న చిన్న దొరికే, కిచెన్లో దొరికే చిన్న చిన్న ఐటమ్స్తో మనం దీనికి ఏమైనా రెమెడీ చేసుకోవచ్చా? ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు. ఈరోజు గ్యాస్ ట్రబుల్ గురించి అన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, అయితే ఆయుర్వేదంలో గ్యాస్ ట్రబుల్కి సంబంధించి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి? అంటే ఈజీగా చేసుకోవాలి, క్విక్గా ఆఫీస్కి వెళ్ళిపోతున్నా కానివ్వండి, హడావిడిగా బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఇలా ఒక టాబ్లెట్ ఎలా వేసుకుంటామో అలాగా క్విక్గా తీసుకున్న రెసిపీస్ ఏమైనా ఉన్నాయా?
ఓ చాలా చాలా ఉన్నాయమ్మా.
ఓకే.
మనసుంటే మార్గం ఉందమ్మా. సో తయారు చేసుకొని వాడుకోగలిగేటువంటి ఓపిక ఉంటే, అంటే ఓపిక in the sense time waste చేసుకోమని చెప్పట్లేదమ్మా, మనసు ప్రధానం.
ఓకే.
మనసు ఉండి ఒక్కసారి తయారు చేసుకోగలిగితే మీరు అన్నట్లు ఏమంటే ట్యాబ్లెట్స్ మింగి నీళ్ళు తాగినట్లే దీన్ని పౌడర్ వాటర్ కలుపుకొని నీళ్ళు తాగితే సరిపోతుందమ్మా.
ఓకే.
సో గ్యాస్ ట్రబుల్ సమస్య ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయిందమ్మా.
అవును.
సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు రకరకాల కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు రకరకాల లక్షణాలతో వ్యక్తమవుతున్నాయి.
అవును.
అంటే కొంతమందికి తేర్పు రూపంలో వస్తుంటాయి, కొంతమందికి కడుపులో మంట ఉంటుంది, కడుపులో వికారంగా ఉంటుంది, వాంతి వచ్చినట్టు ఉంటుంది, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, మోషన్స్ ప్రాబ్లం ఉంటుంది.
అవును. అవును.
ఈ యొక్క ప్రభావం చేత వివిధ రకాలైన నొప్పులు, ఈ నడుము నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, కీళ్ళ నొప్పులు అని చెప్పేసి, తలనొప్పి అని, భుజం నొప్పి అని, ఇలా రకరకాల నొప్పులు కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో వస్తుంటాయమ్మా. సో దీనివల్ల వాళ్ళకు తృప్తికరంగా ఆహారం తినాలనేటువంటి పద్ధతి ఉండదు. కొంతమందికి అతిగా ఆకలి అయిపోతుంటుంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల, కొంతమందికి ఆకలి కాదు.
ఓకే. ఓకే.
ఇట్లా రకరకాల లక్షణాలు వ్యక్తం అవుతుంటాయమ్మా. దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా. సైంధవలవణ చూర్ణం ఒక పది గ్రాములు తీసుకోవాలమ్మా. ఫస్ట్ది సైంధవలవణ చూర్ణం, రెండవది కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి, మూడవది సోంపు గింజల చూర్ణం అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ అమ్మా.
ఓకే. ఓకే.
మళ్ళీ చెప్తాను చూడమ్మా. సో సైంధవలవణ చూర్ణం రాక్ సాల్ట్ అని తెలుసు కదమ్మా, సైంధవలవణం రాక్ సాల్ట్ అమ్మా, అది మనకు మార్కెట్లో దొరుకుతుంది.
కళ్ళుప్పు అంటారు. ఓకే.
యాక్చువల్గా ఏంటంటే స్వాతంత్రం రాకముందు కాదమ్మా, స్వాతంత్రం రాకముందు మన భారతదేశంలో సైంధవలవణం వాడేవాళ్ళమ్మా ఉప్పు అంటే.
కళ్ళుప్పు కాదా? ఓకే.
సరే, స్వాతంత్రం రాకముందంతా. సో తర్వాత తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత మనకు మామూలు ఉప్పు అలవాటు చేశారు, ఇది వాడుతున్నాము.
సాల్ట్ అలవాటు అయిపోయింది. అవును.
అంత ముందంతా పూర్వకాలం అంతా ఇదే వాడుతునే వాళ్ళము. సో మనకు దొరుకుతుందమ్మా ఇది. ఈ మధ్యకాలంలో ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగిపోయింది కాబట్టి చాలామంది మళ్ళీ సైంధవలవణాన్ని వాడేదానికి మొగ్గు చూపుతున్నారమ్మా.
అవును.
సో సైంధవలవణం చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది, గడ్డల రూపంలో దొరుకుతుంది, ఈజీగా పౌడర్ అయిపోతుందమ్మా. సో ఒక ఒక టెన్ గ్రామ్స్ సైంధవలవణ చూర్ణము, కరకాయ పిచ్చల యొక్క చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు, అదేవిధంగా సోంపు గింజలమ్మా కాస్త వేయించేసేసి పౌడర్ చేసేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ సోంపు గింజల చూర్ణం తీసుకోవాలి. ఇది పద్ధతి.
ఓకే.
లేదు డాక్టర్ గారు ఈ ఓపికలు ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ తెచ్చుకోవడము తూకాలు వేసుకోవడం చేయడం అంటే ఈ మూడు కలిపేసి ఒక్కటిసారి మిక్సీ వేయచ్చు మా.
ఓకే.
ఎందుకంటే మీరు అడిగారు కదా ఇంతకుముందే, సో అది కూడా ఈజీగా ఈజీగా మా మనకేంటంటే ఈజీ, త్వరగా అయిపోవాలి పని.
ఈజీగా ఎలా చేసుకోవాలి?
సో ఈ మూడు పదార్థాలు కలిపేసి ఒక్కసారి మిక్సీ వేసేసిన అంటే సైంధవలవణం చూర్ణము, తర్వాత కరక్కాయ పెచ్చులు, వాము మూడేసిన పొడి పొడి అయిపోతుందమ్మా.
ఓకే.
సో పౌడర్ అయిన తర్వాత జల్లి పెట్టేసేసి ఒక్కసారి గాసీసారి నిల్వ ఉంచుకుంటే మనం రెగ్యులర్గా వాడుకోవడానికి ఉపయోగపడుతుందమ్మా. రోజు ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం లే, అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటుండొచ్చు.
ఓకే.
సో రోజు కాస్త పొడిమా ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత ఈ ఒక స్పూన్ పొడి వాటర్లో కలుపుకొని తీసుకోకపోవడం వల్ల ఆ రోజు అంతా ఎంత హ్యాపీగా ఉంటుందమ్మా. ఏ గ్యాస్ట్రిక్ ట్రబుల్ మందులు వాడాల్సిన అవసరం లేదు, యాంటాసిడ్స్ వాడాల్సిన అవసరం లేదు, గ్యాస్ట్రిక్ సిరప్స్ వాడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
సో సమస్య ఎక్కువగా ఉంటే రెండు సార్లైనా వాడుకోవచ్చు మా. సో అవసరాన్ని బట్టి రోజు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ ఉదయం పూట ఇంట్లో తీసుకొని పోయినా సరిపోతుంది టిఫిన్ చేసిన తర్వాత. లేదా ఆఫీస్ పోయి టిఫిన్ చేసేటువంటి పద్ధతి ఏదైనా ఉంటే టిఫిన్ చేసిన తర్వాత అయినా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
నైట్ ఆహారం తర్వాత తీసుకోవచ్చు, ఒక్కొక్కసారి ఆహారానికి ముందు తీసుకోవచ్చు. అందుకే నేను మనసు ఉంటే మార్గం ఉంది. నా సమస్య తగ్గాలని అనుకుంటే దీన్ని ఏ పద్ధతిలోనే ఉపయోగించుకోవచ్చు. ఆహారాన్ని ముందు తీసుకోవచ్చు, ఆహారం తర్వాత తీసుకోవచ్చు, ఒక్కసారి తీసుకోవచ్చు, రెండు సార్లు తీసుకోవచ్చు, పొద్దున్న సాయంత్రం ఈ విధంగా తీసుకోవచ్చు, ఉదయం రాత్రి తీసుకోవచ్చు.
ఓకే.
ఈ విధంగా ఏ పద్ధతినైనా తీసుకోవచ్చమ్మా. ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అవును.
రెండోది ఏంటంటే ఇప్పుడు మామూలు ఉప్పు వల్ల కొన్ని ఏదైనా ఇబ్బందులు ఎదురవుతాయి, కానీ సైంధవలవణం మనం చాలా తక్కువ ప్రమాణంలో వాడాం వాడాం కాబట్టి ఇందులో అనేక రకాలైన పోషకాంశాలు ఉంటాయి. ఈ గ్యాస్ తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా రాక్ సాల్ట్. సో దీంట్లో ఈ పొటాషియము ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి అంత మిగతా ఉప్పుతో పోల్చుకుంటే అంత ఇబ్బంది పెట్టదు.
ఓకే.
సో ప్రమాణం కూడా చాలా తక్కువ ప్రమాణం వాడుకుంటున్నాం. అట్నే కరక్కాయ పెచ్చులమ్మా, ఇందులో టానిన్స్ అని చెప్పేసి, అరబినో గెలాక్టన్స్ అని చెప్పేసి, పాలిసాకరై పాలిసాకరైడ్స్ అని చెప్పేసి రకరకాల ఈ కెమికల్స్ ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్కి చాలా చక్కగా పనిచేస్తాయి. రెండోది ఏమంటే ప్రేవుల కదలిక బాగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో ఆహార పదార్థాలు ప్రేవుల్లో ఎక్కువ పులిసినప్పుడు ఈ గ్యాస్ లక్షణాలు ఎక్కువ అవుతుంటాయి.
అవును.
సో ఆహార పదార్థం త్వరగా పులవకుండా ఏమా త్వరగా జీర్ణమయ్యేందుకు ప్రేవుల కదలికలు పెంచేసేసి త్వరగా ఆహార పదార్థాలను పోషకాంశాలను త్వరగా గ్రహించేందుకు, విసర్జన పదార్థాన్ని మల విసర్జన పదార్థాన్ని త్వరగా విసర్జింపజేసేందుకు ఈ యొక్క కెమికల్స్ ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
ఇంకోటి ఈ కరక్కాయ వల్ల ఇంకోటి ఏంటంటే ఉపయోగమా, ఈ రోజుల్లో చాలా మందికి రక్తనాళాల సమస్యలు అంటే హార్ట్ బ్లాక్, హార్ట్లో బ్లాక్, బ్లడ్ వెజిల్స్ బ్లాక్ కావడము, తర్వాత ఇతర ఏరియాలో బ్లడ్ వెజిల్స్ కావడము, బ్రెయిన్ వెజిల్ బ్రెయిన్లో బ్లడ్ వెజిల్స్ బ్లాక్ అయిపోయి పక్షవాతం రావడము, గుండె జబ్బులు రావడము, ఇతర రక్తనాళాల సమస్యలు రావడము.
అవును, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
సో ఈ ఫ్యాట్ వల్ల, కొలెస్ట్రాల్ వల్ల, ఈ ప్లేట్లెట్స్ వల్ల ఈ రక్తనాళాల్లో పూడికలు ఏర్పడతాయమ్మా.
ఆ పూడికలు ఏర్పడకుండా అవి కరిగించడానికి కరక్కాయలు ఉండే కెమికల్స్ ఉపయోగపడతాయి. ఆ పూడికలు రాకుండా ఉండేందుకు కూడా ఈ కెమికల్స్ ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
మనం వాడేది గ్యాస్ట్రిక్ ట్రబుల్కి అయితే చూడండి, చాలా మంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో వయస్సు వచ్చే కొద్దీ వాళ్ళకు రక్తనాళాల సమస్యలు కూడా వస్తాయి.
అవును.
తర్వాత ఈ గుండె జబ్బులు వచ్చేటువంటి అవకాశం చాలా మంది ఉంటుంది, మెదడుకు సంబంధించిన జబ్బులు వచ్చేటువంటి అవకాశం చాలా మందికి ఉంటుంది.
అవును.
సో ఇది వాడుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత సోంపు గింజల గురించి చెప్పానమ్మా. ఈ సోంపు గింజల్లో అనథాల్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుంది, తర్వాత ఫైబర్ ఉంటుంది, తర్వాత పాలిఫినాల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా గ్యాస్ను తగ్గించడమే కాకుండా ప్రేవుల కదలికలను బాగా చేసేసి మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడమే కాకుండా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల నుండి పోషకాంశాలను చక్కగా మన ప్రేగులు పీల్చుకునేటట్టు కూడా ఈ యొక్క పదార్థాలు ఉపయోగపడతాయి.
ఓకే.
అంత అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో ఈ అనథాలు ప్రేగుల కదలికలు పెంచుతుంది. ఫైబర్ వచ్చేసేసి మన కడుపులో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా ఉపయోగపడుతుందమ్మా. సో ఎప్పుడైతే మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా ఉపయోగపడుతుందో ఆ బ్యాక్టీరియా కూడా మన దేహానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ యొక్క రక్తనాళాల సమస్యలు రాకుండా కూడా పరోక్షంగా మంచి బ్యాక్టీరియా ఉపయోగపడుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉపయోగపడుతుంది, మెదడు జబ్బులు రాకుండా ఉపయోగపడుతుంది.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క మంచి బ్యాక్టీరియా ఎప్పుడైతే మన బాడీలో బాగా ఉత్పత్తి అయిందో అప్పుడు ఈ హ్యాపీ హార్మోన్స్ బాగా ఉత్పత్తి అవుతాయమ్మా బాడీలో. సో సెరటోనిన్, డోపమిన్ ఇలాంటి మంచి మంచి హార్మోన్స్ బాగా ఉత్పత్తి అయినప్పుడు మనం యాక్టివ్గా, ఆనందంగా, ఉల్లాసంగా, ఆహ్లాదంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా. So Multiple benefits ఉంటాయన్నమాట దీనివల్ల.
okay.
అదేవిధంగా పాలిఫినాల్స్ అనేటువంటి యొక్క కెమికల్స్ ఏం చేస్తాయంటమ్మా, ఈ యొక్క ప్లేట్లెట్స్ వల్ల కానీ, ఫ్యాట్ వల్ల కానీ, కొలెస్ట్రాల్ వల్ల కానీ ఈ బ్లడ్ వెజిల్స్లో రక్తనాళాల్లో రక్తనాళాల్లో ఈ బ్లాక్ కాకుండా పేరుకోకుండా ఇవి ఉపయోగపడతాయి.
ఓకే.
పేరుకున్నటువంటి పదార్థాలను కరిగించేందుకు కూడా ఉపయోగపడతాయి. సో నేను అందుకంటే ప్రతిసారి స్ట్రెస్ చేసి చెప్పేది మల్టిపుల్ బెనిఫిట్స్ మన న్యాచురల్ మెడిసిన్స్ ఉంటాయమ్మా. సో మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
అవును.
ఏమా మీరు అన్నట్లు స్పాట్లో వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం అమ్మా.
ఓకే.
అలా వాడుకుంటుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి అన్ని సమస్యలు తగ్గిపోతాయి. చిన్నపిల్లలు అయితే డోస్ తగ్గించుకొని వాడుకుంటే సరిపోతుంది, అంతే.
సంతోషం అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. నమస్కారం.